నమస్కారం, welcome to G K News nine.
రాజహింసకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యబద్ధంగా చట్టం చట్టం పరిధిలో పనిచేయాలి. కానీ ఇలా ఖాకీ యూనిఫామ్ వేయంగానే ప్రైవేటు గుండాలుగా ఉన్నంత వర్గానికి కొమ్ము కాస్తూ అమాయక ప్రజలపైన తప్పుడు కేసులు పెట్టడం మరియు దాడులు చేయడం చట్ట విరుద్ధంగా. ఫ్రెండ్లీ పోలీస్ అంటే లంగలకు, దొంగలకు, మాఫియాలకు ఫ్రెండ్లీ పోలీస్గా కనబడుతుంది కనుక దీన్ని వ్యతిరేకిస్తున్నాం. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, ఇప్పుడు ఎనిమిది నెలల కాలంలో కూడా ఎక్కువలో ఎక్కువ ఎస్సీ ఎస్టీల పైన దాడులు పోలీస్ ద్వారానే జరిగినాయి కనుక వీటిపైన చట్టబద్ధంగా ఇలా అధికారులపైన చర్యలు తీసుకోవాలని సుప్రీం కోర్టును కోరుకుంటున్నాం, న్యాయ వ్యవస్థను కోరుకుంటున్నాం. పౌర హక్కుల మానవ హక్కుల సంఘం మరి దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున ఇలా ఈ పుస్తకాన్ని రిలీజ్ చేశాము. ఇందులో దళితులపైన, ఎస్టీల పైన మరి పోలీసులు ఏవైతే జరిగినాయో అవి వీటిని బహిర్గతం చేశాము. ఇప్పటికైనా కానీ సోయి తీసుకొచ్చుకొని ప్రభుత్వం ఇలాంటి సంఘటనలు జరగకుండా ఫ్రెండ్లీ పోలీస్ చట్టబద్ధంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మానవ హక్కుల వేదిక తెలంగాణ కమిటీ యూనిట్ గత ఎనిమిది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలన లోపల సమాజ ప్రజలకు ఎట్లాంటి హక్కులు హసించినాయో, అలాంటి రైతులను ఏ విధంగా కేసులు పెడుతుందో, ఇలాంటి ఈ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల ఈవెన్ ఒక కంప్లైంట్ ఇవ్వడానికి కూడా తీస తీసుకోలేని స్టేజ్లో ఈ ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు ఎలాంటి తప్పుడు కేసులు పెట్టు, అక్రమ కేసులు నిర్బంధించుడు, ఇట్లాంటి కేసులానికి వ్యతిరేకంగా మా తెలంగాణ మానవ హక్కుల వేదిక దాదాపు తొమ్మిది ఎనిమిది నెలల నుండి అన్ని ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి ఒక యూనిట్ ఒక యూనిట్ లాగా తీసుకొచ్చి కేసీఎంకు ఇట్లాంటి విషయానికి అక్కడ దాకా రావడానికి కూడా మా ప్రయత్నంగా ఈరోజు బుల్లెట్ కూడా ఈరోజు విడుదల చేస్తున్నాం మేము. కాబట్టి హక్కులు అనేది హక్కులు అంద అందరికీ అందుబాటులో ఉండాలనేది, ఎల్లప్పుడూ ఉండాలనేది, ఈ చట్ట పద్ధతి లోపల పరిపాలన నడపాలని దానికోసం మానవ హక్కుల వేదిక కొనసాగుతుంది. అట్లాంటి దానికి ఈ ప్రభుత్వం, ఇట్లాంటి ప్రభుత్వం చట్ట పద్ధతిలో చేయకపోతే అట్లాంటి గుణపాఠం చేయడానికే ఇలాంటి నిరసనలు, నిర్బంధాలు దాన్ని వ్యతిరేకిస్తూ మానవ హక్కుల వేదిక మీకు అందుబాటులో, ప్రజలకు అందుబాటులో ఉంటూ మేము చట్ట పరిపాలన చేయాలని, చేయని ప్రభుత్వానికి వ్యతిరేక.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.